తెలంగాణను చలిగాలులు చుట్టుముట్టాయి. ఆదిలాబాద్, నిజామాబాద్, కామారెడ్డి, సిద్దిపేట, సంగారెడ్డి జిల్లాల్లో ఉష్ణోగ్రతలు 11 నుండి 13 డిగ్రీల సెల్సియస్ వరకు పడిపోయే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. హైదరాబాద్లో చలి తీవ్రత మరింతగా పెరగనుంది. నగరంలోని కొన్ని ప్రాంతాల్లో రేపు ఉదయానికి 12 నుండి 15 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. రాబోయే కొన్ని రోజుల పాటు చలి ప్రభావం కొనసాగుతుందని వాతావరణ నిపుణులు సూచిస్తున్నారు. కాబట్టి ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. తెలంగాణను చలిగాలులు చుట్టుముట్టాయి. ఆదిలాబాద్, నిజామాబాద్, కామారెడ్డి, సిద్దిపేట, సంగారెడ్డి జిల్లాల్లో ఉష్ణోగ్రతలు 11 నుండి 13 డిగ్రీల సెల్సియస్ వరకు పడిపోయే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. హైదరాబాద్లో చలి తీవ్రత మరింతగా పెరగనుంది. నగరంలోని కొన్ని ప్రాంతాల్లో రేపు ఉదయానికి 12 నుండి 15 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. రాబోయే కొన్ని రోజుల పాటు చలి ప్రభావం కొనసాగుతుందని వాతావరణ నిపుణులు సూచిస్తున్నారు. కాబట్టి ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. కాంగ్రెస్ పాలనంతా అస్తవ్యస్తంగా ఉందని ప్రజలే అంటున్నారన్నారు మాజీ మంత్రి కేటీఆర్. ఆటో కార్మికులు అష్టకష్టాలు పడుతున్నారని కేసులు పెట్టి బీఆర్ఎస్ నేతలను వేధిస్తున్నారన్నారు. kcr పాలనలో ప్రజలు ప్రశాంతంగా జీవించారని, అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి వృద్ధుల వరకు బీఆర్ఎస్ ఆదుకుందన్నారు. అడ్డగోలు హామీలిచ్చి అన్ని వర్గాలను మోసం చేశారని, బీఆర్ఎస్ నేతలను భయపెట్టి కాంగ్రెస్లో చేర్చుకుంటున్నారన్నారు.
మనం చేస్తే అది వాని తప్పు అవుతుంది. కానీ రెండోసారి కూడా వాని చేతిలోనే మనం మోసపోతే ఈసారి తప్పు మనదైతుంది. 6 గ్యారెంటీలు అని ఆగం చేసినోడు తెలంగాణను మళ్ళా గెలిపిస్తే తెలంగాణను తీసుకుపోయి మొత్తం అడుగు నాశనం చేస్తాడు. యాది పెట్టుకోండి, భయపడకండి. కొంతమంది ఆకు రౌడీలు గూండాగాళ్ళు ఓటేయకపోతే ఏమో చేస్తామంటున్నట. వాళ్ళకు నేను ఒక్కటే చెప్తున్నా, 14 తారీఖు తర్వాత మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కొత్త తుఫాను వస్తుంది. టీఆర్ఎస్ ప్రభుత్వం తొందరలో 500 రోజుల్లో రాబోతున్నది. కొంతమంది పోలీసు వాళ్ళు కూడా నకరాలు ఎక్కువ చేస్తున్నారు. ఆ పోలీసు వాళ్ళకు కూడా నేను చెప్తున్నా, ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పేరు పేరు రాసి పెట్టుకుంటాం. ఏ పోలీసోడైతే నకరాలు చేస్తుండో ఈ 2-3 రోజులు ఎక్కువ తక్కువ తోకలాడిస్తే తోక కట్ చేసే బాధ్యత నాది, ఖచ్చితంగా చూసుకుంటాం.
సీఎం రేవంత్ కాంగ్రెస్ సర్కార్పై మాజీ మంత్రి హరీష్ రావు తీవ్ర విమర్శలు చేశారు. దొంగే దొంగ అన్నట్టుంది రేవంత్ రెడ్డి తీరు అని, కిషన్ రెడ్డిది రేవంత్ రెడ్డిది ఫెవికాల్ బంధమన్నారు. బీహార్ ఎన్నికలకు డబ్బులు పంపుతున్నారని, ఢిల్లీలో భట్టి విక్రమార్క ఇంట్లో IT రైడ్లు జరిగాయన్నారు. గుర్గావ్లో భట్టి విక్రమార్క ఇల్లు ఆయన అత్తగారిల్లు ఉందని, ఈ విషయం ఎందుకు బయటకు రాలేదన్నారు. బీజేపీకి కాంగ్రెస్ పార్టీకి మధ్యలో ఉన్న ఒప్పందం ఏంటని నిలదీశారు.
15% SOTR రాష్ట్ర ప్రభుత్వ సొంత ఆదాయ వనరుల వృద్ధి రేటు 15%. నువ్వు వచ్చినాక ఎందుకు పడిపోయింది? తిరోగమనం తీసుకున్నది ఆర్థిక పరిస్థితి. సెప్టెంబర్ 2025లో కాగ్ ఇచ్చిన రిపోర్టు ఈ నెలలో -5 GST వృద్ధి రేట్, ట్యాక్స్ రెవెన్యూ -5. ఇండియాలో 28 రాష్ట్రాల్లో చివరి నుంచి నాలుగో రాష్ట్రం -5 2025. సెప్టెంబర్ 2023 +33% ఇండియాలో టాప్. ఇవి నా లెక్కలు కావు, కాగు లెక్కలు, కాగు రిపోర్ట్. నేను నా సొంతం ఏం చెప్తలేదు. ఎందుకు తిరోగమనం అవుతుంది? నీ హైడ్రా వల్ల, నీ తుగ్లక్ చర్యల వల్ల, నీ భూదందాల వల్ల, నీ వేధింపుల వల్ల. kcr గారి పాలనలో రాష్ట్ర ప్రభుత్వ తలసరి ఆదాయం 1,24,000 నుంచి 3,47,000 కోట్లకు 3,47,000కు పెరిగింది kcr పాలనలో. హైదరాబాద్ పైన kcr ముద్రను చెరిపేయడం నువ్వు కాదు కదా, నీ తాత జేజమ్మ తరం కూడా కాదు. అసలు నీ ఇంట్లో కిటికీలకెళ్ళి చూస్తే కనబడే తీగల వంతెన ఎవరు కట్టిండ్రు? నీ ఇంట్లో కిటికీలకెళ్ళి చూస్తే కనబడే తీగల వంతెన కట్టింది kcr కాదా? రోజు పొద్దున నీ ఇంటికి పోయేటప్పుడు ఎడమ చేయిన కనబడే టీ హబ్ కానీ నువ్వు పోతున్న స్టీల్ బ్రిడ్జ్ kcr గారు కట్టింది కాదా? ఎవరు కట్టిండ్రు? అసలు ఏమనంటే ప్రగతి భవన్ అంటాడు. మరి నువ్వెందుకు కడుతున్నావు నాయన? ఆ ప్రగతి భవన్లో ఇప్పుడు ఉంటుంది నీ డిప్యూటీ సీఎమే కదా. ఈయన గారు ఇప్పుడు ఎంసీహెచ్ఆర్డీలో 100 కోట్ల రూపాయలతో క్యాంప్ ఆఫీస్ కడుతుండు. నీకు అసలు మాట్లాడే హక్కు ఉందా? నువ్వెందుకు 100 కోట్ల రూపాయలతో ఎంసీహెచ్ఆర్డీలో క్యాంప్ ఆఫీస్ కడుతున్నావు? అసలు అది స్టార్ట్ చేసింది 30 కోట్లు, అంచనాలు మూడంతలు పెరిగి ఇప్పుడు 100 దాటుతుంది అది. ఈయన మాటలు ఎట్లుంటాయంటే వికృత చేష్టలు, విచిత్ర విన్యాసాలు తప్ప ప్రజలకు పనికొచ్చే పని ఒక్కటి కూడా ఉండదు. మా మీద పడి ఏడుస్తాడు పొద్దుగాలేస్తే. నువ్వు ముఖ్యమంత్రివి, రాష్ట్ర ప్రభుత్వం నడుపుతున్నావు, ఏం చేసినావో ప్రజలకు చెప్పు, మంచి ఏం చేసినావో చెప్పు అంటే ఎంతసేపు బీఆర్ఎస్ మీదనో, కేటీఆర్ గారి మీదనో, kcr గారి మీదనో మా మీద పడి ఏడవడం తప్ప పేద ప్రజల కన్నీళ్లు తుడిచే ప్రణాళిక ఒక్కటన్నా ఉందా? ఏనాడన్నా మాట మీద నిలబడ్డావా? ఏనంటే పార్టీలు అందరినీ దొక్కుకుంటే మీ పైకి వచ్చినా నువ్వే చెప్తావు, నేను చెప్పలే. ఆయన పాట ఉంటుంది, ఆయన మాటలు కూడా ఉంటాయి. తొక్కుకుంటా తొక్కుకుంటా పైకి వచ్చిన రేవంత్ రెడ్డి కరెక్ట్గా ఏదన్నా ఒక టైటిల్ ఇవ్వాలంటే మందిని దొక్కుడు, మాట దప్పుడు, రేవంత్ నైజం. ఇంతకు మించింది ఏమైనా ఉన్నదా? దాన్ని ఎందుకు మాకు ఆపాదించే ప్రయత్నం చేస్తాడు చిల్లర మాటలతో.
బీఆర్ఎస్ బకాయిలు పెట్టింది అంటాడు. 10,000 కోట్ల బకాయిలు ఉన్నాయని అబద్ధాలు చెప్తుండ్రు. 3,600 కోట్లు ఉన్నాయని నిన్న ప్రెస్ మీట్లో రేవంత్ రెడ్డి గారు చెప్పిండ్రు. నేను ఛాలెంజ్ చేస్తున్నా రేవంత్ రెడ్డి, మాట్లాడదామా దాని మీద? బహిరంగ చర్చకు సిద్ధమా? దాదాపు 8,000 కోట్లకు పైగా ఉన్నాయి. అయినా బీఆర్ఎస్ ప్రభుత్వము కరోనా వచ్చినా కష్టం వచ్చినా 20,508 కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించింది. 20,508 crores we have paid for fee reimbursement. అరే నువ్వు 2 రూపాయలు ఇవ్వకపోతే, నువ్వు రెండేళ్లలో 2 రూపాయలు ఇవ్వలేను. కరోనా వచ్చినా, ఏ తిప్పలు వచ్చినా, పెద్ద నోట్ల రద్దు జరిగినా, ఆర్థిక మాంద్యం ఉన్నా ఏ రోజు కూడా ఫీజు రియంబర్స్మెంట్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఆపలేదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పిల్లలు చదువుకుంటున్నారు, ఆ పిల్లల భవిష్యత్తు ముఖ్యమని చెప్పి నాడు బీఆర్ఎస్ ప్రభుత్వం చెల్లించింది. నీకేమైంది? నీది కదా కిషన్ రెడ్డి గారిది, రేవంత్ రెడ్డిది ఫెవికాల్ బంధం. 5 ఏళ్ల కింద నీ మీద ఈడీ కేసు నమోదు చేస్తే ఇవాళకి నిన్ను ఎందుకు అరెస్ట్ చేయలేదు? ప్రధానమంత్రి గారు వచ్చి ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారు, కప్పం కడుతున్నారు ఢిల్లీ కంటే, ఈ రోజు వరకు ఎందుకు మీ మీద విచారణ జరుగుతలేదు? నిన్నగాక మొన్న ఇదే నెలలో బీహార్కు డబ్బులు పంపుతున్నారని ఢిల్లీలో భట్టి విక్రమార్క గారి ఇంట్లో IT raids అయినాయి. ఇది ఎందుకో బయటకు రాదు. మీరు ఢిల్లీకి భట్టి విక్రమార్క పోతే ఎప్పుడు తెలంగాణ భవన్లు ఉండడు. గురుగాంలో ఆయన అత్తగారి ఇల్లు, ఆయన ఇల్లు ఉంటుంది, ఆడికి పోతాడు రాత్రి. ఆ గురుగాం ఇంటి మీద IT raids అయినాయి. అక్కడి నుంచి కంప్యూటర్ హార్డ్ డిస్క్లు, చిప్పులు అన్నీ తీసుకుపోయినారు IT వాళ్ళు. అంత గప్చూపు ఎందుకు అయింది మరి? ఎందుకో బయటకు రాకపోయే. పొంగులేటి గారి ఇంటి మీద ఈడీ రైడ్స్ అయినాయి. 3 రోజులు సెర్చ్ చేసిండ్రు, లోపలికి డబ్బులు లెక్క పెట్టే మిషన్లు పోయినాయి, టీవీలలో అందరు చూపించిండ్రు. ఏం దొరికింది, ఎంత దొరికింది, ఏం సీజ్ చేసిండ్రు, ఈడీ ఎందుకో అందరికీ స్టేట్మెంట్ ఇస్తుంది కానీ పొంగులేటి గారి ఇంటి మీద ఎందుకో స్టేట్మెంట్ ఇయ్యది. 3 లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చిండట. నోరా అమ్మోరా అనేది ఇది నేను చెప్తలేను, ఇది టిఎస్ ఐపాస్. నిన్న రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? 3 లక్షల కోట్ల పెట్టుబడి తెచ్చింది. మనిషి అంటాడు అట్లా అబద్ధాలు అతుకుతుందా ఏమన్నా? నువ్వు వచ్చింది 20,000, నువ్వు చెప్పింది 3 లక్షలు. ఇంత చిల్లర మాట్లాడతావు, ఇంత ఫాల్తు మాటలు మాట్లాడతావా నువ్వు? ఆనాడు బీఆర్ఎస్ పాలనలో ఎంతెంత పెట్టుబడులు వచ్చినాయి ఉన్నాయి, ఇక్కడ వేల కోట్ల పెట్టుబడులు తెచ్చాం. ఆనాడు పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామికవేత్తలు తెలంగాణకు లైన్లు కడితే, రేవంత్ పాలనలో యూరియా కోసం రైతులు లైన్లు కడుతున్నారు. This is the difference mister Revanth Reddy. ఇవాళ మీరు పెట్టుబడిదారులకు తుపాకులు పెడితే ఎవడొస్తాడు? పెట్టుబడిదారుల కణతల మీద తుపాకులు పెడుతున్నది నీ పాలన. రౌడీలేమో పోలీస్ గుండెల్లో తూటాలు తీస్తున్నారు నీ పాలనలో. రౌడీలు ఏడబడతాడో తుపాకులైనా, పోలీసులకే గుండెల్లో తుపాకులు బుల్లెట్లు దిగుతున్నాయి నీ పాలనలో.
Welcome back. BJP ప్రభుత్వం దేశంలో ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తోందని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ సంచలన ఆరోపణలు చేశారు. దేశంలో జరుగుతున్న ఓటు చోరీపై ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ ఎనలేని పోరాటం చేస్తున్నారని ఉద్ఘాటించారు. ఓటు చోరీపై కాంగ్రెస్ చేపట్టిన సంతకాల సేకరణకు 5 కోట్ల మందికి పైగా మద్దతు తెలిపారని స్పష్టం చేశారు. లోక్సభ ఎన్నికలతో పాటు మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అవకతవకలను కాంగ్రెస్ ఆధారాలతో సహా నిరూపిస్తోందని పేర్కొన్నారు మహేష్ కుమార్ గౌడ్.
రాహుల్ గాంధీ తీసుకున్నటువంటి ఓట్ చోరీ కార్యక్రమం దేశ రాష్ట్ర ప్రజలు తీవ్రంగా పరిగణించాల్సిన అవసరం ఉన్నది. మొదట్లో రాహుల్ గాంధీ గారు మాట్లాడితే ఇది ఆషామాషిగా తీసుకున్నారు. మరి రాహుల్ గాంధీ గారు మహారాష్ట్రలో జరిగినటువంటి ఓట్ల ప్రక్రియ, అంటే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ వచ్చి కేవలం 6 మాసాల్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపు కోటి ఓట్లు అదనంగా మహారాష్ట్రలో జమైన తీరు చూస్తే ఏ రకంగా BJP party election commission of ఇండియాని ప్రభావితం చేసి గుప్పెట్లో పెట్టుకొని ఇష్టారాజ్యంగా ఓట్ల అవకతవకలు పాల్పడుతున్నటువంటి వాస్తవాలు రాహుల్ గాంధీ సాక్ష్యాలతో బయటపెట్టాడు. బీజేపీ చేసిన మోసాలని రాహుల్ గాంధీ స్పష్టంగా బయటపెట్టినటువంటి సందర్భం. లక్షలాది ఓట్లని చేర్చడం, తమవి కావనుకున్న అర్హులైన ఓట్లని తొలగించడం, ఈ రెండు కూడా చాలా దిగజారి బీజేపీ పార్టీ చేస్తూ ఉంది.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కి ఓటు వేసి గెలిపించాలని టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఓటర్లను కోరారు. జూబ్లీహిల్స్ అభివృద్ధి కాంగ్రెస్ తోనే సాధ్యమని అన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థుల కంటే తమ అభ్యర్థి నవీన్ యాదవ్ సేవా దృక్పథం కలిగిన నాయకుడని అన్నారు. తమ అభ్యర్థిని గెలిపిస్తే నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతుందని, ప్రతిపక్ష అభ్యర్థిని గెలిపిస్తే ధర్నాలు, నిరసనలు ఉంటాయని ఆరోపించారు. సోషల్ మీడియాను చూసి యువత మోసపోవద్దని, నిజం గమనించి ఓటు వేయాలని కోరారు.
విజ్ఞప్తి ఏంటంటే ఈ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ ఓటర్లందరూ కూడా ఏం కోరుతున్నా అంటే, నవీన్ యాదవ్ యువకుడు, ఈ బస్తీలలో ఇక్కడ పుట్టిన వ్యక్తి, ఇక్కడే పెరిగిండు, చదువుకున్నాడు, వయసు ఉంది, శక్తి ఉంది, యుక్తి ఉంది. గత 2 సంవత్సరాలు కూడా ఎన్నికల్లో పోటీ చేసిండు, బార్డర్లో ఓడిపోయిండు. అయినా పట్టు విడవకుండా రాజకీయ పోరాటం చేస్తూనే ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ ని గుర్తించింది. ఎన్నికల కంటే ఈ ఎన్నికల మొదలే జనరల్ ఎలక్షన్ కంటే ముందే గుర్తించింది. ఈ నియోజకవర్గంలో అతని ప్రాతినిధ్యము, లీడర్షిప్ అవకాశం కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది నవీన్ యాదవ్ కి. నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్ ఓటర్లకు నేనేం మనవి చేస్తున్నా అంటే, నవీన్ యాదవ్ సంబంధించి శక్తి, యుక్తి, శ్రమ పడే ఒక నాయకుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి ఒక నాయకుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. జూబ్లీహిల్స్ ప్రజలందరితో మా విజ్ఞప్తి, కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి ఏంటంటే, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు 3 ఏళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటది, ఇక 3 ఏళ్ళు ముఖ్యమంత్రి ఆయనే ఉంటాడు. జూబ్లీహిల్స్ అభ్యర్థిగా నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్ ఓటర్స్ ప్రజలు గెలిపిస్తే ఈ 3 ఏళ్ళు మీ ఈ జూబ్లీహిల్స్ లో జరగాల్సిన పనులు ఏమున్నా సరే అవన్నీ కూడా నవీన్ యాదవ్ ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా కాంగ్రెస్ గవర్నమెంట్ పనులు చేయించి పెట్టడం జరుగుతుంది. జూబ్లీహిల్స్ ఓటర్స్ కి ఒక విషయాన్ని ఏమి ఆలోచన చేయమంటున్నా అంటే, మాకు పూర్తి విశ్వాసం ఉంది, మాకు పూర్తి నమ్మకం ఉంది. జూబ్లీహిల్స్ ఓటర్స్ నవీన్ యాదవ్ ని, కాంగ్రెస్ నాయక అభ్యర్థి నవీన్ యాదవ్ ని తప్పకుండా గెలిపిస్తారని ఒక విశ్వాసం మాకు.
హన్మకొండ జిల్లాలో జనంబాట కార్యక్రమంలో భాగంగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత వరంగల్లో పర్యటించారు. వైబ్రెంట్ అకాడమీ జూనియర్ కళాశాలలోని విద్యార్థినులను కలిసి మాట్లాడారు. కవితకు Vibrant Academy India Private Limited chairman Chitteti Rajender Reddy ఆత్మీయ స్వాగతం పలికారు. వైబ్రెంట్ కళాశాలలోని విద్యార్థులతో యువత యొక్క ప్రాముఖ్యతపై చిట్చాట్లో పాల్గొన్నారు కవిత. తిరుపతిలో డిప్యూటీ సీఎం pawankalyan పర్యటించారు. పర్యటనలో భాగంగా శ్రీ భక్త కనకదాసు 358వ జయంతి ఉత్సవాల్లో పాల్గొన్నారు. అనంతరం కనకదాసు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వేల రూపాయల్లో పెట్టుబడి పెట్టడమే కాక ఎరువుల కోసం రాత్రింబవళ్లు పడిగాపులు కాసి కంటికి రెప్పలా కాపాడుకున్న వరి పంట చేతికొచ్చే దశలో తుఫాన్ ఆగమాగం చేసింది. కోతలను వాయిదా వేద్దామంటే గింజలు రాలిపోయే అవకాశం ఉండడంతో రైతులు దిక్కుతోచని స్థితి ఎదుర్కొంటున్నారు. భారీ వర్షంతో పొలాలన్నీ బురదమయం కాగా కొందరు రైతులు హార్వెస్టర్లతో కోయిస్తున్నారు. ఫలితంగా ఎకరాకు 2500 మేర అదనపు భారం పడుతోందని వాపోతున్నారు. ఇక తుఫాను ప్రభావంతో ఖమ్మం జిల్లాలో రైతన్నల పరిస్థితి దారుణంగా మారింది. ఖమ్మం జిల్లాలోని జలాశయాల్లో సమృద్ధిగా నీరు ఉండడంతో ఈసారి అంచనాలకు మించి పంటలు సాగయ్యాయి. అత్యధికంగా రైతులు 3 లక్షలకు పైగా ఎకరాల్లో వరి సాగు చేశారు. ప్రభుత్వ కేంద్రాల్లో మద్దతు ధర దక్కడమే కాక సన్నధాన్యమైతే క్వింటాకు 500 బోనస్ వస్తుందని ఆశించారు. ఈ మేరకు సాగర్ ఆయకట్టుగా ఉన్న పాలేరు, సత్తుపల్లి వ్యవసాయ డివిజన్లలో ముందుగా వరి చేతికొచ్చింది. అదే సమయంలో మొంథా తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాలు కురవగా రైతుల ఆశలు అడియాసలయ్యాయి. తుఫాన్ కారణంగా కురిసిన వర్షాలతో పొలాలు బురదమయంగా మారాయి. ప్రభుత్వం వెంటనే తమను ఆర్థికంగా ఆదుకోవాలని రైతన్నలు కోరుతున్నారు.
గ్రామం సత్తుపల్లి మండలం, ఖమ్మం జిల్లా. మాది బేతుపల్లి. నేను కౌలు రైతుని. ఒక 20 ఎకరాలు వేసాను. వేస్తే అది వరకు టైర్ల మిషన్ కోసినందుకు 1800 1600 లోపల పడేది. ఇప్పుడు ఎకరానికి వచ్చి 6,000 8,000 రూపాయలు ఖర్చు అవుతుంది. గేదెలకు కూడా పరిస్థితి లేకుండా మేత పోయింది. అదనంగా ఖర్చు అవడం, ఈ వానకాలం వారడం వల్ల, ఈ మొక్క రావడం వల్ల బాగా ఇబ్బంది పడ్డాం. అది లాసు. ఈ ఆరపోవడం కారణం వల్ల ఈ కూలోళ్ళ ఖర్చులు కానీ అన్ని రకాలుగా రైతు మీద భారం పడిపోయింది.
మొత్తం ఖర్చు ఎకరానికి 40,000 ఖర్చు అయింది దీనికి. పంటకైతే మొత్తం దమ్ము ఖర్చు సహా మొత్తం ఇది. మరి ఇది ఇప్పుడు ఎకరానికి 10-15 వేలు ఖర్చు అయింది. ఇప్పుడు మొత్తం అసలు దానికే సరిపోతుంది. అది ఆ రకంగా ఉంది ఇది పరిస్థితి.
దేనివల్ల వచ్చింది ఈ సమస్య అంతా?
ఈ సమస్య ఈ తుఫాను వల్ల వచ్చింది. ఇది తుఫాను వచ్చి మామూలుగా సాతం ఇది సారా బేభత్సం చేసేసింది ఇది. అది దాన్ని బట్టే వచ్చేసింది ఇది అంతా కాదు. వచ్చినాయండి. ఒక నెలల్లో మొక్కలు రాకుండా ఎందుకుంటే మొక్కలు నెలల్లో ఉంటాయి.
5 ఎకరాల్లో 12 దినాలు పెట్టాము. సగం ట్రాకోడికి సగం రైతు ఇచ్చారు. ఈ ఆకాశ వర్షాల వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. పట్టాలు లేవు. పట్టాలు అద్దె తెచ్చుకుంటే అద్దె చాలా అయిపోతుంది.
వర్షాల వల్ల ప్రధానంగా మీకు వచ్చే నష్టం ఏంటంటే
మరి ఒడ్లు బయటికి రాక ఇబ్బంది పడుతున్నాం. అక్కడ మళ్ళలో తడిసి ఇదైపోయి ఆ మొక్కలు వచ్చేసి మన ఇబ్బందులు పాలవుతున్నాం.
మేము కౌలుకి వేస్తాం, 10 ఎకరాలు వేసాం. అయితే ఏటా అంటే మామూలుగా టైర్ల మిషన్ తిరుగుతున్నాయండి. ఈ అకాల వర్షాల వల్ల ఏ ట్యాగ్ పెట్టే పరిస్థితి కనపడదు. అయితే బాగా అవి కూడా కోసుకొచ్చి పోసి పోయాలంటే మొక్కలు కూడా ఎక్కువ వచ్చినాయండి. ఆ తర్వాత ఎకరానికి 10,000 దగ్గరగా మిషన్కి కట్టాల్సి వచ్చిందండి. బాగా ఇబ్బందిలో ఉన్నామండి. అయితే మాకు ఈ వర్షాల వల్లే వచ్చినాయండి.
మీకు నష్టం దేని వల్ల వచ్చింది?
వర్షాల వల్ల నష్టం వచ్చింది.
ప్రభుత్వాలు రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నాయని అన్నదాతలు ఆదిలాబాద్ జిల్లాలో రోడ్డెక్కారు. నేరడిగొండ వద్ద 44వ జాతీయ రహదారిపై బైఠాయించి నిరసనకు దిగారు. అకాల వర్షాల వల్ల రంగు మారిన పంటలను కొనుగోలు చేయాలని, పత్తి తేమ శాతాన్ని 12% నుండి 20% వరకు పెంచాలని డిమాండ్ చేశారు. ఎకరానికి 7 క్వింటాల నుండి 12 క్వింటాల వరకు కొనుగోలు చేయాల్సిందేనని పట్టుబడుతున్నారు. అలాగే సోయా పంట కొనుగోళ్లలో తేమ శాతాన్ని 8% నుండి 18% వరకు పెంచి ఎకరానికి 10 క్వింటాళ్ల వరకు కొనుగోలు చేయాలని అన్నదాతలు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలుపుతున్నారు.
రైతులకు ఇది ఏం బాధ? ప్లాట్ బుకింగ్ ఏంది? తెలంగాణ రైతు ఉన్నాడు, వాడికి ఎట్లా? వాడు ఎన్ని రోజులు ఉండాలి మార్కెట్లో? ఎన్ని రోజులు ఉండాలి మార్కెట్లో? పత్తార పోయమంటాడు, పత్తార పోసి ఎన్ని రోజులు అంటాడు? వ్యవసాయం చేయమంటారా లేకపోతే బంద్ ఇదా మీ రాజకీయ నాయకులు కానీ ఏ గవర్నమెంట్ కానీ మాకు ఇచ్చింది లేదు, మేము తీసుకున్నది లేదు. రైతు బీమా అంటాడు, రైతు బీమా ఇచ్చింది లేదు, వాడు తీసుకున్నది లేదు. ఫసల్ బీమా అంటాడు, ఫసల్ బీమా 2 సంవత్సరాల ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఎప్పుడు ఇచ్చిండు? ఎప్పుడన్నా చేసిండా? చేస్తా పెద్ద లెక్కగా కుర్చీలు పట్టుకొని తన్నాడుడే కానీ వీడు చేసింది లేదు, మేము మోసింది లేదు. రైతు ఎన్నటికైనా అందుకే మందు తాగి సచ్చే కాలం వస్తుంది. తేమ ఇప్పుడు తేమ శాతాన్ని 12, 15% అన్న చెయ్యాలని, 20% అన్న చెయ్యాలని మేము కోరుచున్నాము.
తేమ శాతాన్ని 8 నుంచి 12కు 20కి పెంచాలని. నానా కష్టాలు పడి తెచ్చిన పంటను కొనలేక అమ్మలేక నానా కష్టాలు పడుతున్న రైతులకు తేమ శాతం 8 అంటారు, 10 అంటారు, 15 వచ్చినా కొనట్లేదు. అది కొన్నా అది.